ఆ, ఇది కూడా ఎంత విసిరినా చేతిలోనే ఉండే కర్ర.
విసనకర్ర.
లేనప్పుడు ఒప్పుకుంటాం.
Exactly sir, thank you sir, nice meeting you. Hello sir, మీ పేరు? మనోజ్ గారు. మనం తినడానికే కొంటాం కానీ తినలేం, ఏంటది? ఏమన్నా కొంచెం ఆ, ఎంత విసిరినా మన చేతిలోనే ఉండే కర్ర. ఏమైనా ఇంట్రెస్టింగ్ గా చెప్పండి సార్. ఎంత విసిరినా మన చేతిలోనే ఉండే కర్ర.
వాళ్ళు
యా ఎగ్జాక్ట్లీ సార్, విసిరి కర్ర.
ఉసిరికర్ర, ఉసిరికర్ర, రైట్, you are right. ఉసిరికర్ర.
ఆయుధాలే లేని పోరాటం.
ఆకలి పోరాటం.
ఆఖరి పోరాటం, ఆఖరి పోరాటం,
ఆ- ఆకలి పోరాటం ఆల్రెడీ
ఆకలి పోరాటం.
ఆఖరి ఆఖరి పోరాటం.
వచ్చింది. ఇంకొకటి ఏమైనా? ఒక మంచి పాట కూడా ఉంది దాని మీద, చాలా ఫేమస్ అప్పట్లో. అప్పట్లో అంత లేదా? ఓకే, రెండు పెదవులు కలిస్తే వచ్చేది. ఓకే ఓకే సార్, పాట, ఆట పాట కాదు, చెప్పండి. అది రెండు పెదవులు కలిస్తే వచ్చేది.
లిఫ్టింగ్.
థింక్ బిగ్ అండి సార్, థింక్ బిగ్ అండి కొంచెం.
లిప్ లాక్. ముద్దు, ముద్దు, ముద్దు.
లిప్ లాక్.
వద్దు.
లిప్స్టిక్
ఓకే, ఈ రెండు ఆ రెండు కాదు సార్, ఒక రెండే.
మీరండే, వేరే వాళ్ళు రెండు.
మీరండే మీరే.
ఇప్పుడు మీరు చేయకపోయినా కూడా పెట్టుకోవచ్చు కదా ఇట్లా మనం. ఆ, ముద్దు.
ఓకే, మగవాళ్ళు దాచుకునేది ఆడవాళ్ళు చూపించేది ఏంటది?
ఏడుపు.
ఏడుపా? మగవాళ్ళు కన్నీళ్ళు దాచుకుంటారా?
ఏవో చెప్తురా.
ఓ
కొంతమంది దాచుకోరు.
ఓకే, ఆడవాళ్ళు చూపించేది ఏడుపు, బాధ. Thank you sir, nice meeting you.